ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా, ఆలోచించకుండా ఇప్పుడే నన్ను తాకు. వెలకట్టలేని ఆనందాన్ని నీ సొంతం చేస్తాను. నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఆలోచించకుండా నన్ను తాకు తల్లి, నీకైన సంతోషాన్ని నీకు చేరవేస్తాను అని బాబాగారు మనకు చెప్పారు అంటే ఇది అక్షర సత్యం అన్నమాట. ఎందుకు అంటే బాబాగారు ఎప్పుడు కూడా మాట తప్పరండి. ఏం చెప్పినా సరే ఆ మాటల వెనుక ఒక అర్థం, పరమార్థం అనేది ఖచ్చితంగా దాగి ఉంటుంది. కాబట్టి బాబాగారు మనల్ని అడిగినట్లుగానే ఈ క్షణమే మనం బాబాగారిని తాకి మనకి బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో, ఎలాంటి ఆనందాన్ని ఇవ్వబోతున్నారో, అసలు చెప్పాలి అంటే మన జీవితానికి ఎలాంటి బహుమతిని అందించబోతున్నారో, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా అన్నీ జాగ్రత్తగా మనం మన బాబాగారి మాటల్లోనే విందాం. కాబట్టి బాబాగారిని నమ్మి నమ్మకంతో ఒక్కసారిగా అందరూ మనసులో ఓం సాయిరామ్ అని తలుచుకొని బాబాగారు చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా లైఫ్లో చాలా అద్భుతమైన రోజైతే మనకి రాబోతుంది. అందుకే మన కోసం ఈ సందేశాన్ని మన సాయినాథుడు, మన బాబాగారు మన కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటో, ఆ మంచి మాట ఏంటో స్వయంగా మనం మన తండ్రి గారైనా బాబాగారి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఇప్పుడే నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకొని నన్ను తలుచుకొని నన్ను తాకి ఇది జాగ్రత్తగా వినమ్మా. ఇది నీకోసం మాత్రమే బిడ్డా. గుర్తుపెట్టుకో, నీకు నాపై నమ్మకం ఉంటేనే ఇది విను, లేదంటే వదిలేసే తల్లి. బాబా, మీ మీద నాకు నమ్మకం లేకపోవడం ఏంటి బాబా? నేను మిమ్మల్నే కదా నమ్ముకున్నాను, మిమ్మల్ని నమ్మకుండా ఎలా ఉంటాను అని అంటున్నావా? సరే, నా బాబా చెప్పినవి అన్నీ నాకు జరుగుతాయి, నా కోరికలన్నీ తీరుతాయి అని నువ్వు నమ్మితేనే ఈ సందేశాన్ని నువ్వు ఆఖరి వరకు వినమ్మా. చూడు తల్లి, అసలు నేను ఈరోజు నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? నీకున్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగించడానికి వచ్చాను. కాబట్టి నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకొని నీ బాబా చెప్పేవి జాగ్రత్తగా విను. ప్రతి విషయం కూడా నీకు అన్నీ అర్థమవుతాయమ్మా.
నువ్వు ఈరోజు చూడగానే నన్ను తాకావు కదా, ఇకపై నీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. నీ జీవితంలో ఉన్న చేదుని మొత్తం నేను తీసుకొని నీకు పట్టరాని ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. అవును తల్లి, ఇప్పుడు నిన్ను ఒక వ్యక్తి బాధ పెడుతున్నారు అని నువ్వు దిగులు పడుతున్నావా? చింతించకమ్మా. ఇక వాళ్ళ ఆటలు అన్నీ కట్టించడానికే కదా ఒక వ్యక్తిని నీ వద్దకు పంపబోతున్నాను. మరి అది ఎవరు బాబా? ఆ వ్యక్తి ఎవరు? ఎప్పుడు వస్తారు? ఎలా వస్తారు అని ఆలోచిస్తున్నావా? ఆశగా ఉందా వినాలని? ఇంకెవరు తల్లి, నీ జీవితంలో నీ కష్టాల్ని తుడిచే వ్యక్తి నువ్వు ఇష్టంగా ప్రార్థించే నీ Sai తండ్రేనమ్మా. అవును బిడ్డ, నేనే నీకోసం రాబోతున్నాను. అది ఎలా అయినా సరే నేను ఖచ్చితంగా నీ వద్దకి వస్తాను. ఒక కాకి రూపంలో కానీ, కుక్క రూపంలో కానీ, లేదా ఒక ముసలి వ్యక్తి రూపంలో అయినా సరే, ఒక ఫకీరుగా అయినా సరే నేను ఖచ్చితంగా నీ వద్దకు వస్తాను. వచ్చి ఊరికేం ఉండనమ్మా. నీకోసం నువ్వు కోరింది అడిగి నీ చేతిలో పెట్టి మరీ వెళ్తాను. లేదా నీ సమస్యలకు ఒక దారి చూపించైనా వెళ్తాను. నీకు ఒక మంచి సలహాని కూడా ఇచ్చి వెళ్తాను. అవును తల్లి, ఇక్కడ నీకు ఇంకొక విషయం చెప్పాలి, గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే నిన్ను బాధ పెడితే ఆ బాధలో తొందరపడి వాళ్ళని నువ్వు ఏ మాట కూడా అస్సలు అనవద్దమ్మా. ఎందుకంటే అలా నువ్వు ఒకరిని బాధ పెడితే ఆ బాధే ఏదో ఒక రోజు నిన్ను వెంటాడుతుంది. కాబట్టి మౌనంగా ఉండు. ఇక రాబోయే రోజుల్లో అన్నీ కూడా అనుకూలమైన రోజులే. కాబట్టి ఇక నీ దిగులు అంతా కూడా వదిలేసే, పక్కన పెట్టే. మంచి సంతోషకరమైన జీవితాన్ని నీకు నేను అందిస్తాను. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపలాగా కూర్చొని ఉంటానమ్మా. ఎలాంటి దుష్టశక్తులు రాకుండా చూసుకునే బాధ్యత నాది. నన్నే నమ్మిన నా బిడ్డలందరినీ కాపాడడం నా బాధ్యత. ఒక్కటి మర్చిపోకమ్మా, ఎవరైతే నీకు జీవితాంతం తోడుగా ఉంటాము అని చెప్పి అంటారో ఇక స్వయంగా వాళ్లే నిన్ను మధ్యలో వదిలేస్తారు. ఎవరైతే నీ కంట్లో ఒక్క చుక్క కన్నీళ్లు కూడా చూడలేము అంటారో ఇక వాళ్ల వల్లే నువ్వు జీవితాంతం ఏడవాల్సి వస్తుంది. అసలు వాళ్లే నిన్ను ఏడిపించేస్తారు. కాబట్టి ఎవరితోనైనా సరే కాస్త జాగ్రత్తగా ఉండు. జీవితం అనేది చాలా విచిత్రమైనదమ్మా. అన్నిటినీ నీకు పరిచయం చేస్తుంది.
తిని ఖాళీగా కూర్చునే రోజులను, అలానే తినడానికి సమయం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, అలానే ఘనమైన విజయాన్ని, ఆకాశానికెత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులని, ఇలా అన్నిటినీ కూడా నీకు పరిచయం చేస్తుంది, కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. ఇవి నీకు కాస్త కష్టంగా అనిపించినా సరే అన్నిటినీ నువ్వు ఎదుర్కోవాల్సిందే. కాబట్టి అన్నిటికీ కూడా సిద్ధంగా ఉండు బిడ్డా. నీలో ఉన్న భయాన్ని మొత్తం కూడా విడిచిపెట్టు. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో. నిరాశ నిస్పృహల్ని అమ్మేసి నువ్వు గుణపాఠం నేర్చుకోవాలమ్మా. ఎందుకంటే బాధలన్నీ మూటకట్టి ఇచ్చేసి మనశ్శాంతిని కొనుక్కో. దుఃఖాన్ని సంతోషంగా మార్చుకో. కాస్త కష్టమైనా సరే వీటిని నువ్వు అలవాటు చేసుకో. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వు ఏదైతే గుడ్ న్యూస్ వినాలనుకుంటున్నావో అది వినేలా నేను చేస్తాను. జీవితంలో నీదైన రోజు వచ్చే వరకు నీది కాని మాట నువ్వు పడుతూనే ఉండాలి కదా. నువ్వు కోరుకున్న ఉద్యోగం నీ సొంతమవుతుంది. అలానే తల్లి, నువ్వు చేయాలనుకుంటున్న వ్యాపారంలో మంచిగా లాభాలు పొందుతావు. ఇలా నువ్వు దేనికోసమైతే, ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో అది ఇప్పుడు నువ్వు వినబోతున్నావు. అది కూడా నీ Sai ఆశీర్వాదంతోనే అమ్మా. గుర్తుపెట్టుకో, బ్రహ్మాండాన్ని బద్దలు కొట్టి మరీ నేను నీకోసం వస్తున్నాను. ఒట్టి చేతులతో రానులే, నీకోసంగా ఒక శుభవార్తని పట్టుకొస్తున్నాను. నీకోసం వచ్చిన నీ Sai ని ఇంట్లోకి ఆనందంగా ఆహ్వానించు బిడ్డా. బాబా, మీరు వస్తానంటే నేను వద్దంటానా? మీకోసమే కదా నేను ఎదురు చూస్తున్నాను. ఇంట్లోకి ఆహ్వానించకుండా ఎలా ఉంటాను అని అడుగుతున్నావా? విను, నేను ఏ రూపంలో అయినా నీ ముందుకు వస్తాను. కాబట్టి కాస్త గమనిస్తూ ఉండు చాలు. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు కూడా వస్తుంది. ఇక దేని గురించి ఆలోచించకు బిడ్డా, అసలు భయపడకమ్మా. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉంటారు కదా. ఇక సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని కూడా నేను తీసుకుని రాబోతున్నాను. నీకు లాభదాయకంగా ఉండే విషయాలను ఎవ్వరితోనూ అస్సలు పంచుకోకు. అర్థమవుతుందా? ఇలా నువ్వు అన్ని విషయాలు అందరితో పంచుకోవడం వల్ల వాళ్ళు నిన్ను ఇంకా ఇంకా కిందకి తొక్కేస్తారు. దీనితో పాటుగా నీకు లాభం వస్తుంది అంటే వాళ్ళు చూడలేక నీకు లాభం రానివ్వకుండా వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అందుకే జాగ్రత్తగా ఉండు. ఎవరితోనూ ఎలాంటి విషయాలు పంచుకోకు.
ఇక నువ్వు ఎదురు చూసే మంచి వార్త నీకోసం తెస్తున్నానమ్మా. ఇదిగో ఇప్పుడు నువ్వు నా ఈ సందేశం వింటున్నావు అంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. బిడ్డా, ఇంకా దిగులుగా ఎప్పుడూ ఉండకు. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, నేను నీ వద్దకి వస్తున్నాను కదా, ఇక ఆనందంగా ఉండు. నాపై నీకు ఇంకా ఎక్కువ నమ్మకం నేను పెంచబోతున్నానమ్మా. ఎలా అయినా సరే నీకు సాయం చేస్తాను. శుభాకాంక్షలు ముందుగానే చెబుతున్నాను బిడ్డా. వచ్చే అదృష్టాన్ని అస్సలు వదులుకోకు, జాగ్రత్తగా ఉపయోగించుకో. నువ్వు కోరినవన్నీ కూడా నీ చేతిలో ఉంటాయి, అవి నేను పెడతాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు కదా, ఇక నీకు భయమేలా తల్లి. Sai బిడ్డలు ఎవరైనా భయపడవచ్చా చెప్పు? ఎప్పుడూ ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నేను నీ చేతిలో పెడతాను. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, బాబాగారు ఈరోజు మనందరికీ చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఒక్కసారి మనం బాబాగారిని తలుచుకొని ఓం సాయిరామ్ అనుకుని బాబాగారిని తాకినందుకు బాబాగారు ఈరోజు మనం సంతోషపడేలా ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే మనం లైఫ్లో ఎలా ఉండాలి, ఎప్పుడు ఏం చేయాలి, ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలి అన్న విషయాన్ని కూడా తెలియజేశారు. అలానే బాబాగారు ఈ సందేశం ద్వారా ఒక సలహాని కూడా ఆఖరిలో మనకి అందించారు. అది గుర్తించారా అండి? అది ఏదో కాదు, మనం డబ్బు సంపాదించడానికి లేదా మంచి మార్గాలు వెతుక్కుంటూ వెళ్ళే దారిలో కొన్ని లాభదాయకంగా ఉండే విషయాలు మనకి వస్తాయి. అవి ఎవ్వరితోనూ పంచుకోవద్దు. అలా పంచుకోవడం వల్ల నువ్వే మునిగిపోతావు అని బాబాగారు చెప్తున్నారు. ఇది అక్షర సత్యం కదండి. ఇలా మనం ఎవరితోనైనా పంచుకోవడం వల్ల ఏంటంటే మన జీవితాన్ని వాళ్ళు మనం ఎదుగుతుంటే చూడలేక మనల్ని ఇంకా ఇంకా కిందకు లాగాలని చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఉండరండి, మన చుట్టూనే ఉంటారు. మన బంధువుల రూపంలోనో, స్నేహితుల రూపంలోనో, చుట్టుపక్కల వాళ్ళ రూపంలోనో చూస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అలా కాకుండా అంతా నా వాళ్లే, అందరూ నా వాళ్లే, అందరూ నాలానే ఉంటారు అని చెప్పి మోసపోయి బాబాగారు చెప్పిన మాటలు కూడా పట్టించుకోకుండా వాళ్ళు మంచివారు బాబా, మీరు అపార్థం చేసుకుంటున్నారని చెప్పి బాబాని నిందించి మీరు ముందుకు వెళ్ళారు అంటే, మళ్ళీ తిరిగి వాళ్ళనే నమ్మారు అంటే వాళ్ళ చేతుల్లోనే మోసపోవాల్సి వస్తుంది. బాబాగారు ఏం చెప్పినా ఒక మాట అయినా సరే అది జీవితానికి ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా జాగ్రత్తలు తీసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ముందుకు వెళ్ళడమే మనకు మన జీవితానికి చాలా మంచిది. కాబట్టి మీ జీవితంలో ఉన్న కొన్ని ముఖ్యమైన విషయాలను ఎవరితో పంచుకోవాలో ఎవరితో పంచుకోకూడదో మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఒకవేళ అన్ని విషయాలు పంచుకొని తర్వాత బాధపడడం కంటే మీలోనే దాచుకుని మీరు సంతోషంగా ఉండడమే మంచిది కదా.
ఒకసారి ఆలోచించండి. అంతగా మీకు ఎవరికైనా చెప్పాలనిపిస్తుందా? ఏదైనా ఒక బుక్లో రాసుకోండి, లేదా మీ బంధానికి చెప్పుకోండి. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. బాబాగారు చెప్పిన దారిలో నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా బాబాగారు మనకి ఏదో ఒక దారిని తప్పకుండా చూపిస్తారు. కాబట్టి బాబాగారు ఈరోజు పంపించిన ఈ మంచి సందేశం, సలహా అందరికీ ఎంతో బాగా నచ్చింది అనుకుంటున్నాను. అలానే అందరూ కూడా బాబాగారు చెప్పిన దారిలోనే నడుస్తారు, బాబాగారు చెప్పినట్లుగానే చేస్తారు అని చెప్పి నేను కూడా అయితే కోరుకుంటున్నాను. సో ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, మీలో ధైర్యాన్ని నింపింది అనుకుంటున్నాను. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.